మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ డబుల్ సెవెన్ టూ డబుల్ నైన్ సిక్స్ నైన్ టూ డబుల్ నైన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఫలితాలు ప్రజలు పార్లమెంట్ లో ఇచ్చారు వినోద్ కుమార్ గారిని ఓడించారు కల్వకుంట్ల కవిత గారిని ఓడించారు ఆరు నెలలు తిరిగే లోపల ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చారు ఒకరికి ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చారు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం పోతే ప్రజలు తిరస్కరిస్తే ప్రజలు తిరస్కరించింది కాబట్టి పక్కన పెట్టాలని ఆలోచన చేయకుండా ఎంబడే వాళ్ళ కుటుంబ సభ్యులకు నియామక పత్రాలు ఇచ్చింది కానీ రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చిన మీ ప్రిన్సిపల్స్ ఎందుకు నియామకం చేయలేదు రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చిన ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎందుకు నియామకం చేయలేదు తన కుటుంబానికి ఒక నీతి మన కుటుంబాలకు ఇంకొక నీత ఇదే ఆ కుటుంబం నీతి ఇంతకంటే ఉదాహరణంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రతివాడు ముసుగు తడుక్కుంటాడు కానీ సందర్భంలో ముసుగు తీస్తారు లాలూ ప్రసాద్ గారు ఓ ఉపన్యాసంలో చెప్పిండు ఊర్లో రజకుడి గాడిద మీద ఒక దుప్పటి రాముల వారి బొమ్మ ఉన్న దుప్పటి ఉండేదంట ఎప్పుడు మూటలు మోసే గాడిద అది ఊర్లో ఎవరు చేన్లో మేయడానికి పోయినా అక్కడ ఆ చైన్ వాళ్ళు కొట్టకపోను చూడంగానే దండం పెట్టేదండి గాడిదేమనుకున్నది అంటే నాకు ఇంత గౌరవం ఉంది ఈ మొత్తం ఏ గడ్డి అయినా మేయొచ్చు అని ఊరి మీద పడి తింటా ఉన్నది ఓ రోజు ముళ్ళ చెట్ల నుంచి పోతుంటే ఆ పైన వేసిన బొంత మీద ఉన్న రాముడు బొమ్మ ఉన్న బొంత చెట్టుకు తాగిలి అది బయటికి పోయింది గాడిద చేయకు పోయి మెయ్యంగానే దుడ్డు కర్ర తీసుకొని కొడితే నడ్డు ఇరిగింది ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కూడా తెలంగాణ ఉద్యమం అనే ఒక ముసుగు రక్షణ కవచం కొంతకాలం ఉన్నది ఆ తెలంగాణ ఉద్యమం కోసం మీరు అందరు చేతులు ఎత్తి దండం పెట్టారు అది వారి గొప్పతనం అని వారు అనుకుంటున్నారు అది తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం విద్యార్థిని నిరుద్యోగ యువకుల యొక్క త్యాగం ఇలా ముసుగు తొలిగింది కాబట్టి ముఖం జల్లక ఆయన ఎక్కడున్నాడో ఇక ఈ పిల్లలు రోడ్ల మీద పడి నోట్కొచ్చింది మాట్లాడుతున్నారు